ఏమక్కర్లా వాళ్ళ నువ్వు కొంచెం
నా పేరు మల్లికార్జునరావు అండి. నేను టీటీడీ సర్టిఫైడ్ ఆయుర్వేద వైద్యుడినండి. నేను ఉండేది విజయవాడ. రెండు వేల పంతొమ్మిది సారీ సారీ రెండు వేల ఇరవై మూడు జేసీ రెడ్డి గారు ఫస్ట్ టైం మా ఒక ఆయుర్వేద వైద్యుడిగా నన్ను కలవడానికి, నాకు దీని గురించి చెప్పడానికి వచ్చారు. ఆల్రెడీ నేను పుట్టుకతో చర్మరోగిని, బై డిఫాల్ట్ పుట్టుకతో నేను అంటే డ్రై స్కిన్ ప్రాబ్లం అనమాట. అంటే అందరూ పన్నెండు నెలలు బాగుంటారు, నేను మాత్రం ఉగాది నుంచి దీపావళి దాకా బాగుంటాను. ఈ మిగతా కాలం అంతా అంటే ఈ నవంబర్ నుంచి ఈ ఫిబ్రవరి వరకు వచ్చే టైం అంతా కూడా నాకేంటంటే విపరీతమైన డ్రై స్కిన్. ఈ స్కిన్ ఇలా పొట్టు పొట్టుగా ఎక్కడైనా నిలబడో కూర్చోనో ఒక పది నిమిషాలు పావుగంట ఉండి ఇలా అంటే అదంతా ఊడి పడిపోతుంది పొట్టు. అలాంటి ప్రాబ్లం ఉండేది నాకు. అది పుట్టుకతో వచ్చింది. దానికి నేను ఇప్పటిదాకా ఆయుర్వేదంలో కానీ, సిద్ధాలో కానీ, యునానీలో కానీ నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అల్లోపతిలో కూడా రకరకాలు చేశారు కానీ ఏవి సక్సెస్ కాలేదు. బట్ ఫస్ట్ టైం నేను సార్ వారు మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను చూశారు. నా మీరు దీన్ని వాడండి మిత్రమా, ఇది మీకు బాగుంటుంది, మీకు బాగా పనిచేస్తుందని చెప్పారు. నా దగ్గర అలా చా- గతంలో చాలామంది వచ్చారు, చాలా చెప్పారు, చాలా ఇచ్చారు. బట్ నేను ఆయన ఇచ్చారు కానీ నేను నమ్మలేదండి. ఓ పది రోజులు అలా పక్కన పడేసా. ఆయన మళ్ళీ ఫోన్ చేసి మిత్రమా వాడారా, ఎలా ఉంది అని అడిగారు నన్ను. ఆయనకి సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేక ఆ రోజు మొదలుపెట్టాను. అ- అప్పుడే మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజులు అయిన తర్వాత నన్ను నేను చెక్ చేసుకుంటే నాలో ఆ డ్రై స్కిన్, ఆ ఊడిపోవడం అనే సమస్య ఫస్ట్గా నాలో తగ్గడం మొదలైంది. After that within six months, కరెక్ట్గా నేను సిక్స్ మంత్స్ వాడానండి. సిక్స్ మంత్స్లో ఆ ప్రాబ్లం నుంచి నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ బయటకు వచ్చాను. బట్ ఇప్పటికీ ఇంకా స్టిల్ శరీరంలో కాళ్ళ దగ్గర ఫుట్ ఫుట్ ప్లేస్ ఫుట్ వరకు ఇంకా ఒక టెన్ పర్సెంట్ అది ఉంది. దానికి ఎక్కువ టైం పడుతుంది అనేది నే- నేను కూడా దాని మీద నాకున్న అనుభవంతో దాని మీద ఉన్న రీసెర్చ్లతోని నేను తెలుసుకున్నాను. బట్ స్టిల్ ఇంకా వాడుతున్నాను నేను కూడా. ఇప్పుడు కూడా మధ్యలో నేను వాడడం ఆపేసాను, ఇప్పుడు వాడుతున్నాను మళ్ళీ.
ఏమన్నా చూపించగలుగుతామా కొద్దిగా మామూలుగా
ఇప్పుడు అంత లేదు కదా సార్, మీరు చూసినప్పుడు అంత లేదు.
ఇప్పుడు లేదు, అప్పటి వీడియోలు ఉన్నాయి మనకు, వీడియోలు ఉన్నాయి నా దగ్గర వీడియోలు ఉన్నాయి చూడండి సార్.
మీ దగ్గర
చర్మం ఇట్లా అంటే మొత్తం పొట్టు పొట్టు ఊడిపోయేది.
అసలు ఏం చేయకపోయినా ఊడిపోద్ది. అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు ఇలా అయితే ఉంటుంది.
ఆ తర్వాత వారు దీన్ని వాడి నమ్మకం కుదిరిన తర్వాత ఆయన చేసిన మిరాకిల్స్ కొన్ని ప్లీజ్ సార్.
దీన్ని నేను నమ్మిన తర్వాత, అంటే ఎప్పుడైతే ఇది నాకు సూటబుల్గా ఉంది అని దీన్ని అప్పుడు నేను దీని మీద వాడినప్పటికీ వారు చెప్తున్న జూమ్ మీటింగ్ రమ్మని కూడా నాకు చెప్పేవారండి.
చెప్పినప్పటికీ నేను జూమ్ మీటింగ్లు కూడా వెళ్ళేవాడిని కాదు. తర్వాత తర్వాత జూమ్ మీటింగ్లు వెళ్ళడం, అన్ని దాని గురించి ఎక్కువగా లిటరేచర్ తీసుకోవటం, వాళ్ళు చెప్పినా నేను నమ్మేవాడిని కాదు. మళ్ళీ నేను గూగుల్లో అన్నీ చేసుకొని రీసెర్చ్ చేసుకొని చెక్ చేసుకొని దాన్ని నేను ఇది నాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, ఎప్పుడైతే వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ తలకాయ పెట్టాను అందులో, నేను ఇంకా లోతుకు వెళ్ళి ఎక్కువగా దాని వివరాలు తెలుసుకొని, ఇది క్రానిక్ డిసీజెస్ ఏదైతే వాళ్ళు చెప్పారు ఒక మాట ఏమని, బ్లడ్ డైలేటర్ అంటే రక్తం ఎక్కడైతే ఫ్లో అవుతుందో ఆ ప్లేస్లో ఉన్న క్లాట్స్ని అది తగ్గిస్తుంది, ఆ క్లాట్ని కరిగిస్తుందని చెప్పారు. అప్పుడు ఈ లేడీస్లో ఎక్కువగా వస్తున్న సమస్య ఈ రోజుల్లో ఎక్కువ మందికి పిల్లలు పుట్టడం లేదు. కారణం ఏంటంటే పీసీఓడి, పీసీఓఎస్ అంటే అండాశ్రయంలో వాళ్ళకి నీటి బుడగలు రావడం, ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాకేజెస్ రావటం, ఇలాంటి సమస్యలతో ఉన్నవాళ్ళు నాకు కొంతమంది నా ఆల్రెడీ నా దగ్గర నా ప్రాక్టీస్లో నా దగ్గర ఉన్నారు. అలాగే నా కజిన్ సిస్టర్ కూడా వాళ్ళలో అలాంటి బాధితురాలే. ఆవిడికి మల్టిపుల్ కాంప్లెక్స్ ఇష్యూస్ ఉన్నాయి, గ్యాస్ ట్రబుల్ ఉంది. ఆల్రెడీ తనకి అపెండిసైట్ ఆపరేషన్ అవడం వల్ల తనకి ఒక సర్జరీ అయింది. తర్వాత గాల్ బ్లాడర్ రిమూవ్ చేసేసారు. దానివల్ల కంటి కన్సిస్టెన్సీగా గ్యాస్ ట్రబుల్ ఉండటం, మైగ్రేన్ పెయిన్ ఉండటం, థైరాయిడ్ ఇష్యూ ఉండటం, ఒబేసిటీ ఉండటం, అవన్నీ తనకున్న లక్షణాలు. తనకి ఆల్రెడీ టూ థౌజండ్ ఎయిట్లో మ్యారేజ్ అయింది. రెండు వేల పన్నెండులో మిస్క్యారేజ్ అవ్వడం వల్ల ఒక లెఫ్ట్ సైడ్ ఫాలోపియన్ ట్యూబ్ని రిమూవ్ చేసేసారు. ఒకే ట్యూబ్ ఉంది. అంటే మిగతా వాళ్ళకి ఒక నెలకి ఒకసారి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉంటే తనకి రెండు నెలలకి ఒకసారి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశమే ఉంది. కానీ బట్ అన్ఫార్చునేట్లీ రెండు వేల పన్నెండు తర్వాత ఇంకా అమ్మాయికి అసలు ప్రెగ్నెన్సీ అనేది టచ్ కాలేదు. తను బాగా మానసికంగా వెక్స్ అయిపోయి ఎక్కడికి ఫంక్షన్లకి అది వెళ్ళకపోవటం, అందరితో ఫ్రీగా ఉండలేకపోవటం, లోన్లీగా ఉండటం, తన బాధ అంతా చూసి నేను ఈ ప్రోడక్ట్ని రికమెండ్ చేశాను. తను కూడా నమ్మకం లేకుండా స్టార్ట్ చేసింది అలాగే డిట్టో. అయితే తను కూడా రెండు డబ్బాలు అయిపోయిన తర్వాత తనకంటూ ఒక అంటే తనకున్న మేజర్ ఇష్యూస్ అన్నీ క్లియర్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చే పీరియాడిక్ సైకిల్, అమ్మాయికి ఎప్పుడు పీరియడ్స్ వచ్చేటప్పుడు స్పాస్మోటిక్ పెయిన్స్ అనేవి విపరీతంగా వస్తాయి. అదే తనైతే నాకు తెరలు తెరలుగా వస్తుందని చెప్పేది. నాకైతే నాకైతే అది స్పాస్మోటిక్ పెయిన్ అని మా మా భాషలో అర్థమైంది. ఆ ప్రాబ్లం ఎప్పుడైతే అమ్మాయికి తగ్గిందో ఎస్ it is working, ఈ అమ్మాయికి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందని చెప్పి అప్పటి నుంచి ఆ అమ్మాయికి ఆ ప్రాబ్లం తగ్గింది అని చెప్పిన చెప్పినప్పటి నుంచి వాళ్ళ హస్బెండ్కి కూడా వాడిచ్చాను. అంటే ఇద్దరికీ వాడితేనే ఈ ప్రతిఫలం అనేది ఉంటుంది. అది మనకు అందరికీ తెలిసిన సత్యం. ఇద్దరికీ వాడిచ్చిన తర్వాత నాలుగు నెలల ఇరవై ఐదు రోజుల్లో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. అది లైవ్ టెస్టిమోనియల్ ఆల్రెడీ మన దగ్గర రికార్డ్స్లో ఉంది సార్.
ఎస్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
నేను చాలా ఇచ్చాను సార్ ఇలాంటివి, చాలా క్రానిక్ డిసీజెస్ అలా ఎవరు హ్యాండిల్ చేయలేని నేను హ్యాండిల్ చేస్తాను. పార్కిన్సన్, ప్రపంచంలో పార్కిన్సన్కి ఇప్పటిదాకా రూట్ కాజ్ కనిపెట్టలేదు. అల్లోపతిలో రూట్ కాజ్ కనిపెట్టలేదు. ఎందుకు వస్తుందో తెలియదు. జెనెటిక్స్ వల్ల వస్తుందా, లేకపోతే లైఫ్ స్టైల్ వల్ల వస్తుందా, ఫుడ్ వల్ల వస్తుందా, శిలీంధ్రాల వల్ల వస్తుందా, ఎందుకు వస్తుందో తెలియదు అది.
బట్ అలాంటి కేసులో మనం ఈ రోజున ఆయన్ని Vr four వాడట్లేదు, అల్లోపతిలో డోపామైన్ కూడా వాడట్లేదు. ఆ పార్కిన్సన్ డిసీజ్ అంటే ఏంటంటే బ్రెయిన్లో డోపామైన్ అనే ఒక హార్మోన్ సెక్రేషన్ అనేది బ్యాలెన్స్డ్గా లేకపోవడం, ఐదర్ హయ్యర్ are lower ఏదైనా జరగచ్చు అందులో, అది ఆ కారణంలో జరిగేది. అది దాన్ని అల్లోపతిలో రెక్టిఫై చేయడానికి ఏ విధమైన మెడిసిన్ లేదు. డోపామైన్ తర్వాత వాళ్ళు చేసేది ఏంటంటే ఓన్లీ మీకు స్టీరాయిడ్స్ మాత్రమే ఇవ్వగలరు. స్టీరాయిడ్స్ వల్ల ఏ ప్రాబ్లం కూడా నయం కాకపోక తర్వాత ఏ మెడిసిన్ ఇచ్చినా శరీరం యాక్సెప్ట్ చేయదు, అది స్టీరాయిడ్. అలాంటి కేసులో కూడా నేను మంచి రిజల్ట్ తీసుకురాగలిగాను. ఈ రోజున స్టిల్ ఆయన without medicine, without Vr four, ఇప్పుడు విఆర్ ఫోర్ కూడా వాడట్లేదు, చాలా హ్యాపీ.
బ్రెయిన్ ట్యూమర్లు ఇచ్చింది మీరా, రమేష్ గారా?
రమేష్ గారే, కానీ మాట్లాడింది అయితే నేనేనండి. నరసరావుపేట కస్టమరే కదా మా Reddy గారు.
Yes
ఆ, ఆయన కూడా అంతే అండి, బ్రెయిన్ ట్యూమర్ కస్టమర్ ఒక ఆయన. ఆల్రెడీ ఆయన రెయిన్బో హాస్పిటల్ విజయవాడలో చెక్ చేయించుకున్నారు, ఆ, ఒమేగా సారీ ఒమేగా హాస్పిటల్లో చూపించుకున్నారు. బ్రెయిన్లో ట్యూమర్ వచ్చిందని చెప్పారు. రిపోర్ట్ కూడా ఇచ్చారు, eleven point seven mm tumour బ్రెయిన్లో ఉంది అని. వాళ్ళు ఏవో ట్యాబ్లెట్స్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు మనల్ని అప్రోచ్ చేశారు, వాళ్ళ వైఫ్ వచ్చి మనల్ని మమ్మల్ని అప్రోచ్ చేశారు. ఎవరి ద్వారా వచ్చారు మన దగ్గరికి, రాము గారి ద్వారా వచ్చారండి. వచ్చి మనల్ని అప్రోచ్ చేశారు. వాళ్ళకి దీని గురించి వివరాలన్నీ చెప్పాను. వాళ్ళ అమ్మాయి కూడా అమెరికాలో డాక్టర్, ఆ పేషెంట్ డాక్టర్ డాక్టర్ కూడా అమెరికాలో డాక్టర్. వాళ్ళు కూడా ఏంటంటే అల్లోపతి వాటినే ఫస్ట్ ప్రిఫర్ చేశారు. సరే ఇన్ని వాడుతున్నాం కదా ఇది కూడా వాడండి ఏం పోయింది అన్నారే కానీ వాళ్ళు కూడా బిలీఫ్గా స్టార్ట్ చేయలే. బట్ వాళ్ళు కూడా వాడడం మొదలుపెట్టిన తర్వాత మూడు డబ్బాలు వాడిన తర్వాత ఆయనలో బ్రెయిన్ ట్యూమర్ సైజ్ తగ్గిపోయింది. ఒకరోజు కూడా ఆయన పడిపోలేదు. అప్పటిదాకా ఏంటంటే పడిపోవడమో తోలడమో అలాంటి సమస్య ఉంది ఆయనకి. ఏది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మన ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత త్రీ బాటిల్స్కి ఆయనలో మంచి మార్పు వచ్చింది. తిరిగి మళ్ళీ వాళ్ళు అదే హాస్పిటల్కి వెళితే వాళ్ళు అక్కడ చెక్ చేస్తే వాళ్ళకి అప్పుడు అర్థమైంది ట్యూమర్ సైజ్ ఇది తగ్గింది, ఇదివరకు లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంది, ఇప్పుడు త్రీ పాయింట్ ఫోర్కి వచ్చింది, మీరు ఏం చేశారని అడిగారు అనమాట వాళ్ళు.
yes, thank you అండి.
Sir sir one one minute
so ఇట్లా
per per day ఎన్ని వాడిచ్చారు sir అవి?
one minute.
అమ్మా ఒక ప్రశ్న,
పార్కిన్సన్ ప్రాబ్లం మీద మీరు ఎన్ని రోజులు ఆయన వాడారు? వాడిన వాడిన తర్వాత రెస్పాన్స్ వచ్చింది?
ఫైవ్ మంత్స్ వాడారండి ఇప్పటికి.
ఓకే
రెండు ప్యాకుల మీద మూడు బాటిల్స్ ఎక్కువ వాడారు.
ఓకే
తర్వాత ఇప్పుడైనా వాడడం లేదు.
టోటల్ పదిహేను బా బాటిల్స్.
ఆ, మళ్ళీ రీసెంట్గా ఏమడిగారంటే ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా మళ్ళీ నేను వాడాలని అడిగితే నేనే అన్నాను మెయింటైన్ చేయడానికి పర్ డే వన్ క్యాప్సూల్ అయితే మెయింటైన్ చేయండి అని నేనైతే రికమెండ్ చేశాను.
Thank you అండి.
అతనికి ఎంత ఉండొచ్చు సార్ ఏజ్?
సార్ ఇది
ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అండి. అతను ఒక స్వీట్ షాప్ తెనాలి అతనిది.
నంబర్లు కావాలన్నా ఇస్తాడు.
సార్ ఇది
ఆయన నెంబర్ కావాలన్నా మీతో మాట్లాడిస్తాను నేను, డైరెక్ట్ కాన్ఫరెన్స్లో మీకు మాట్లాడిస్తాను నేను.
సార్ రియల్ టెస్ట్ మోనీస్ ఉన్నాయి.
సార్ బ్రెయిన్ ట్యూమర్కి వాడిచ్చాను అన్నారు కదా, పర్ డే ఎన్ని క్యాప్సూల్స్ వాడిచ్చారు బ్రెయిన్ ట్యూమర్కి?
ఏమండి ఎవరికండి?
అది
బ్రెయిన్ ట్యూమర్కి ఆయన సెవెంటీ ఫోర్ కేజీస్ వెయిట్ ఉన్నారండి. ఆయన per day seven seven capsules వాడించాను.
KG లెక్కలో
ఇనీషియల్ డేస్లో మూడు పూటలు మూడు ఒకట్లు మొదలు పెట్టించాను. ఫైవ్ డేస్ అయిన తర్వాత sixth day onwards seven capsules, morning three night four. Day టైంలో ఆయనకి ఇబ్బంది పడకుండా ఉండాలని నైట్ టైంలో ఫోర్ క్యాప్సూల్స్ పెట్టాను.
రైట్.